స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మనుషులతో ఎలా ఉండాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 6వ అధ్యాయము 31వ వచనము. మనుషులు మీకెలాగూ చేయవలెనని మీరు కోరుదురో అలాగే మీరును వారికి చేయుడి. స్నేహితులారా, మనమందరము వినిన సంగతి, for every action there will be an equal reaction. ప్రతి చర్యకు ప్రతిచర్య ఉండడాన్ని మనము గమనిస్తాం. మనం ఏ చర్యనైతే చేస్తామో ఆ చర్యకి రిటర్న్ అంటే ప్రతిచర్య కూడా జరుగుతూ ఉన్నట్లు మనము గమనిస్తాం. ఉదాహరణకి మనము గోధుమ విత్తనాన్ని విత్తినామనుకోండి, గోధుమ పంటనే కోస్తాం. ముండ్ల విత్తనాలను విత్తినాం అనుకోండి, ముండ్లనే పొందేటటువంటి వారంగా ఉంటాం. మనము నివసించుచు ఉన్న కుటుంబంలో కానీ సమాజంలో కానీ మన చుట్టూ ఉన్న వ్యక్తులు మనకు మంచి చేయాలని, మన చుట్టూ ఉన్న వ్యక్తులు మనల్ని ప్రోత్సహించాలని, ప్రేమించాలని, సహాయము చేయాలని మనము ఆశిస్తాం. అటువంటి క్రియలు వారు మన ఎడల జరిగించాలనంటే మొదట మనమే వారి ఎడల మంచిని జరిగించేటటువంటి వారంగా ఉంటాం. మనము మన కుటుంబ సభ్యులైన, ఇరుగు పొరుగున ఉన్న వ్యక్తులైనా వారికి మొదట మనమే మంచి జరిగించినట్లయితే వారి నుండి మనము కూడా మంచిని అందుకునేటటువంటి వారముగా ఉంటాం. మనం వారిని ప్రేమిస్తే వారు మనల్ని ప్రేమిస్తారు. మనం వారిని ద్వేషిస్తే వారు కూడా మనల్ని ద్వేషిస్తారు. మనం సహాయం చేస్తూ వెళ్తే మనం కూడా సహాయాన్ని పొందుతాం. మనము కీడు చేసే బుద్ధిని ప్రదర్శిస్తే వారు కూడా కీడు చేస్తారు. కనుక ఈ లా, ఈ పద్ధతిని మనమందరము గౌరవిస్తూ, నేను మంచి చేసినప్పుడు రిటర్న్గా మంచిని అనుభవిస్తాను అనే ఆలోచన కలిగి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు, నిర్ణయాలు జరిగిస్తూ ఉన్నప్పుడు, ఆయా కార్యములను జరిగిస్తూ ఉన్నప్పుడు నలుగురికి మేలుకరమైనటువంటి బిడ్డలుగా జీవిస్తే అనేక మేళ్లను నలుగురి నుండి మనము కూడా అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. వారందరూ మనం వారితో ఏ రీతిగా ప్రవర్తించినామో వారు కూడా మనతో అదే రీతిగా ప్రవర్తిస్తారు. దేవుని లేఖనాన్ని కూడా మనం గమనించినప్పుడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తునో అదే పంట కోయును. మనం ఏది విత్తుతామో అదే పంట కోస్తాం. ఏ రీతిగా ప్రవర్తిస్తామో అదే రీతిగా ఫలితాన్ని అనుభవిస్తాం. కాబట్టి నలుగురికి మంచి చేసినట్లయితే, నలుగురికి ఉపయోగకరమైన బిడ్డలుగా జీవించినట్లయితే, మన నోరు కాపాడుకొని నలుగురికి ప్రయోజనకరమైన మాటలు మాట్లాడినట్లయితే మనం కూడా మంచిని, ప్రోత్సాహాన్ని, దయను అందరి నుండి పొందేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, ఎవ్వరు అనేకుల కొరతలను తీర్చడానికి యేసు ప్రభువు తనను తాను తగ్గించుకొని ఒక దాసుడిలాగా ఆయన కలువరి సిలువలో బలియాగమైనట్లు గమనిస్తాం. మానవులు ఎవ్వరు పొందలేనటువంటి భారాన్ని, ఎవ్వరు ప్రదర్శించలేని వినయాన్ని, విధేయతను, త్యాగాన్ని ఆయన ప్రదర్శించినాడు. కనుక మనుషుడిగా జన్మించిన ఏ వ్యక్తికి దొరకనటువంటి ఆధిక్యత, ప్రతి వ్యక్తి ఆయన నామమున మోకరించగలిగిన ఆధిక్యత దేవుడు వారికి అనుగ్రహించినారు అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. దయగల తండ్రి, కృపగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మమ్మను ప్రేమించినటువంటి దేవుడవు, మరొక నూతన అవకాశాన్ని మా జీవితంలో అనుగ్రహించి మమ్ము మేము సరిచేసుకొని అనేక దీవెనలను అనుభవించే ఆధిక్యతను కుమ్మరించినటువంటి ప్రభుడవు. దయగల తండ్రి, మేము ఇతరులలో గుర్తింపబడాలని, ఇతరులు మాకు సహాయం చేయాలని, ప్రోత్సహించాలని, వారి ప్రేమను అందుకోవాలని ఆశపడేటటువంటి వారంగా ఉంటాం. అయితే మీ వాక్యమందు మీరు సెలవిచ్చినారు, మీరు ఇతరులకు ఏమి చేయాలని ఆశపడుతూ ఉన్నారో మొదట మీరే వారికి ఆ రీతిగా చేయండి అని పిలుపును అందించినటువంటి దేవుడవు గనుక ఇతరులు మమ్మల్ని ప్రేమించాలని ఆశపడుతున్న మేము మొదట వారిని ప్రేమించడానికి, వారి అక్కర్లను తీర్చడానికి, గౌరవించడానికి, వారి ప్రాముఖ్యతను గుర్తించడానికి అందరి ఎడల శ్రద్ధ కలిగిన మనసును మాకు అనుగ్రహించుమని, మేము ఇతరుల ఎడల దేనిని జరిగిస్తూ ఉన్నామో మేము కూడా దాన్నే పొందుతాము అనే సత్యాన్ని గుర్తించి అందరి ఎడల మంచిని జరిగిస్తూ అందరి యొక్క మంచిని మేమును పొందే ఆధిక్యత మాకు అనుగ్రహించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండి కాపాడునుగాక. ఆమెన్.